నాయన అక్క అల్లనాడమనంగా మరి మల్లన్న కథ అంటే మల్లన్న పుట్టు పూర్వం అంటే అప్పుడు ఎవరు అంటే ఒక కంసరియ మనంగా అది మహాముని కానంగా ఆ మహామునికి మనక ఇద్దరు భార్యలు, అది ఈత కొడుకులకు మరి బా ఎందుకు దేవతలు పుట్టిండ్రు, ఇది ఈత కొడుకులకు రాక్షసులు పుట్టిండ్రమ్మా. రాక్షసులు పుట్టినాక దెబ్బతింటుకుంటే దేవతలను మాత్రం రాక్షసులు వణికిచ్చిండ్రు. వణికించే వరకు రాజ్య దేవతలంతా ఎక్కడ పోయిండ్రు? బ్రహ్మదేవుని దగ్గరికి పోయిండ్రు. బ్రహ్మదేవుని దగ్గరికి పోయి అడిగితే ఇది నాతోని కాదన్నారు. వశమైతే లేదు రాక్షసులతో. అటువంటి బ్రహ్మదేవుని దగ్గరికి పోతే నాతోని కాదని విష్ణుమూర్తి దగ్గరికి వచ్చిండ్రు. విష్ణుమూర్తి దగ్గరికి వస్తే నాతోని కాదన్నాడు. అటువంటి శంకరుని దగ్గరికి వచ్చిండ్రు. శంకరుని దగ్గరికి వచ్చి ఈ రాక్షసుల వంశము దేవతల వంశాన్ని ఉంచినట్టు లేదని అటువంటి దెబ్బ కూడా దేవతలు మొరకచ్చిండ్రు. మొరకత్త దేవుడు.